క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం, మరొక గుమ్మము, పాత గుమ్మము. ఆరో వచనం మనం చూస్తే, పాత గుమ్మమును బాగు చేయువారు ఎవరనగా పాసేయ కుమారుడైన యెహోయాదాయు బెసోద్య కుమారుడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. ఈ గుమ్మమును దాని ప్రాకారమును గిబియా వారు మిస్పా వారు బాగు చేస్తున్నారు. ప్రాముఖ్యమైన పేర్లు కొన్ని వినబడుతున్నాయి. మెటలియా, ఉజ్జీయేలు, రెఫాయా, హట్టూషు, హషూబు. అయితే ఇలాగన పాత గుమ్మము అని చదువుతుండగానే కీర్తనకారుడు అభినయించినటువంటి ఒక మాట ఇరవై నాలుగవ అధ్యాయంలో నాకు జ్ఞాపకం వస్తుంది. దావీదు అంటాడు, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల రాజు ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి అంటాడు. యెరూషలేము ప్రాకారముకున్న ప్రతి గుమ్మము శత్రువు ఎవరు లోపలికి రాకుండా అది ఉపయోగపడుతుంది. అటువలే మన ఇంద్రియాలలో దేన్నైనా వాడుకొని అపవాది మనలో జొరబడకుండా క్రీస్తుచ్చు సర్వాంగ కవచాన్ని మనం ధరించాలి. దావీదు ఎందుకని పురాతనమైన తలుపులారా మహిమగల ఈ రాజు ప్రవేశించినట్లుగా మిమ్మల్ని లేవనెత్తుకోండి అంటున్నాడు, లేదా తలుపులను తెరవమంటున్నాడు అంటే, దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదమూడవ అధ్యాయంలో మొదటి మూడు వచనాలు చూస్తే, దావీదు రాజు అయిన తర్వాత అధిపతులతోనూ సహస్రాధిపతులతోనూ మాట్లాడుతూ అంటాడు, దేవుని యొక్క మందసాన్ని మరలా మన యొద్దకు తెద్దాము రండి, సౌలు దినములలో దాని యొద్ద మనం విచారణ చేయలేదు అంటాడు. అనేక సంవత్సరాలు తనకు ప్రజలకు దూరంగా ఉన్నటువంటి దేవుని మందసాన్ని తిరిగి యెరూషలేము దావీదు పట్టణానికి దావీదు తెస్తున్నప్పుడు సమూయేలు రెండవ గ్రంథం ఆరవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. వారు యెహోవా మందసమును తీసుకుని వచ్చి గుడారము మధ్యను దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలములో ఉంచగా. కనుక సంతోషంతో యెరూషలేము యొక్క గుమ్మములతో దావీదు మాట్లాడుతున్నాడు, దేవుని మహిమ ప్రవేశించినట్లుగా. పాఠం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనంలో చెప్పబడినట్టుగా, ఇదిగో ఆయన తలుపు యొద్ద నిలవబడి తడుచు ఉన్నాడు, ఎవడైనా ఆయన స్వరము విని తలుపు తీసిన యెడల ఆయన వచ్చి అతనితో భోజనం చేస్తానని, నేను అతనితో అతడు నాతో కలిసి భోజనం చేస్తానని ప్రభు మాట్లాడుతున్న మాట. ఈ వాక్యం వింటున్న మీ హృదయ తలుపులు మీరు తెరిచారా? నూట పద్నాలుగో కీర్తనలో ఐగుప్తు నుండి ఇజ్రాయేలు అన్య భాష గల జనముల నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇజ్రాయేలు ఆయనకు రాజ్యమాయెను అని రాయబడింది.
ఆయన ఓ రోజున తిరిగి యెరూషలేములో ప్రవేశిస్తాడు. అంత మాత్రం కాకుండా నూతన యెరూషలేమును మన కొరకు ఆయన సిద్ధపరుస్తున్నాడు. అయితే ఆయన ఆ నూతన యెరూషలేములో మనం ప్రవేశించి యుగయుగములు ఆయనతో నివసించటానికి ఇప్పుడు నీ హృదయంలో ఆయన ప్రవేశించాలి కదా. ఇదిగో యూదాలాగా ఆయనకు మనము పరిశుద్ధ స్థలంగాను, ఇజ్రాయెల్ లాగా ఆయనకు మనం ఒక రాజ్యముగా మారాలి. ఇక నెహెమ్యా గ్రంథంలోని మూడవ అధ్యాయంలో నాలుగవ గుమ్మము పదమూడు వచనంలో కనబడుతుంది, లోయ ద్వారము, వ్యాలీ గేట్. ప్రతి గుమ్మముకు ఆ పేరు వచ్చేదానికి ఏదో ఒక అనుభవ అనుభవం ఉన్నట్టుగా తూర్పు వైపున ఉన్నటువంటి ఈ గుమ్మము ద్వారా బయటికి వెళ్ళినప్పుడు హిన్నోము అని లోయ కనబడుతుంది. యెహోషువ యెహోషువ గ్రంథం పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలోను, రాజులు రెండవ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలోను పదవచనంలో మనకు కనబడుతుంది హిన్నోము లోయ. రాజైనటువంటి యోషీయా పరిపాలనలో ఎవడైనా కుమారుని కానీ కుమార్తెని కానీ మెలకు అనే దేవతకు అగ్నిగుండము దాటించుకున్నట్లుగా బెన్హిన్నోము అను లోయలోనున్న తోఫేతు అను ప్రదేశమును యోషీయా రాజు అపవిత్రపరిచాడు. కనుక లోయ గుమ్మము మన జ్ఞాపకం వచ్చినప్పుడంతా శుద్ధీకరణ జ్ఞాపకం రావాలి. అయితే బైబిల్లో మనకు కనబడుతున్న ఒకటి రెండు లోయ అనుభవాల గురించి మనం మాట్లాడుకుందాం. కోరహు కుమారులు రాసినటువంటి ఎనభై నాలుగో కీర్తనలో ఆరు వచనంలో వారు అంటారు, వారు బాకా లోయలో నుండి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేదురు, తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును. బాకా లోయ అనేది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే డిఫికల్టీస్, దుఃఖమునకు, కన్నీళ్లకు, కష్టాలకు, కడగండ్లకు సాదృశ్యంగా ఉంది. ఇరవై మూడు కీర్తనలో దావీదంటాడు నాలుగో వచనంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను అని. క్రిస్టియన్ థియాలజీ ప్రకారము వ్యాలీస్ లేదా లోయ అనే మాటకు మనం దేనికి ప్రధానంగా అర్థం తీసుకుంటామంటే అది ఒక హార్డ్షిప్, కష్టానికి మనం అర్థంగా తీసుకుంటాం. సరే, ఈ కోణంలో ధ్యానిస్తుండగా ఒక మాట నాకు జ్ఞాపకం వస్తుంది పరమగీతాలు రెండవ అధ్యాయంలో. అయితే ఈ మాట వీటికి కాస్త భిన్నంగా అనిపిస్తుంది. రెండవ అధ్యాయం మొదటి వచనంలో, నేను షారోను పొలములో పోయి పుష్పం వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను అని రాయబడింది. అది గాఢాంధకారపు లోయ అయినా లేక అది బాకా లోయ అయినా, ఏదైనా లోయ అనుభవంలో ఉన్న వానిలో అతిశయము, గర్వము అంటే పాజిటివ్గా ఏది ఉండదు. శిఖరాగ్ర అనుభవంలో ఉన్నవాడు అతిశయించవచ్చు, కానీ లోయలో వెళ్తున్నవాడు ఏంటి? కేవలం ఒక నిరీక్షణతో ఎదురు చూడడం తప్ప. మరి ఈ వచనం ప్రకారం లోయలో పద్మము యొక్క అనుభవం ఏంటి? ఈ మాట మనకు అర్థం కావటానికి తిరిగి మనం దావీదు మాట వైపు చూడాలి. ఇరవై మూడో కీర్తనలో దావీదు అంటాడు కదా, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను భయపడను. కారణం రాస్తున్నాడు కదా, నీ దుడ్డు కర్ర నీ దండమును ఆదరించును. గాఢాంధకారపు అనుభవంలో దావీదు వెళ్తున్నప్పుడు దుడ్డుకర్ర దండముతో ఆదరించేదానికి అతని ప్రభు ఎక్కడున్నాడు? అదే లోయలో కదా.
ఈ లోయ అనుభవాలన్నిటినీ క్రీస్తు తన యొక్క శరీరంలో మన కొరకు అనుభవించాడు గనక ఆయన ద్వారా ఆయనను బట్టి సంఘమునకు ఇప్పుడు సూలమ్మితి యొక్క అనుభవం కలిగింది. అదే పద్మం వంటి అనుభవం. పాఠం ముగింపుగా మనం ఈ మాటలు జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఇంతవరకు తెరవబడని ప్రతి గుమ్మం అది పాతది గనక తెరవబడని ప్రతి హృదయం క్రీస్తు కొరకు తెరవబడాలి. ప్రతి విగ్రహము తీసివేయబడి హిన్నోములోయలో కాల్చివేయబడినట్టుగా శుద్ధీకరణ జరగాలి. దైవకృప మీ అందరికీ తోడైనును గాక. God bless you. God bless you.